Hi, good evening. నాన్న ఇవి తింటా లేతే సౌండ్ చేయబాకు, లైవ్ పెట్టున్నా నేను. Hi, good evening. తిన్నారు అందరూ? ఇవి మాత్రం దాస్తా, డబ్బులు మాత్రం దాయను. మడత పెట్టి నీట్గా మడత పెట్టేసి దాస్తా కవర్లు. అదొక అలవాటు నాకు. కవర్ నీట్గా మడత పెట్టి ఇట్లా వాళ్ళు ఎలా తీస్తారో ప్యాకెట్ నుంచి అలా తీసి మడత పెట్టడం నాకు చాలా ఇష్టం. అదే ఎప్పుడన్నా దాచుకోమని చెప్పేసి డబ్బులు ఇచ్చారనుకోండి, ఏ డ్రెస్లో చీరలో కొంటా. ఇదొక పాడు అలవాటు. ఏంటో నాకేనా అందరికి ఇలానేనా? This is a ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నాను బాగున్నాను సురేష్ గారు, మీరు బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఏంటో వాళ్ళు ఎర్లీగా లైవ్ స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? మా చిన్న బాబు పడుకున్నాడండి, వాడు చెప్పిన మాట వినడు. నేను లైవ్ చేస్తున్నాను రా, సౌండ్ చేయకుంటే సౌండ్ చేస్తాడు. మా పెద్ద అబ్బాయి మాట వింటాడు, అందుకే లైవ్ పెట్టా. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేసేయండి. ఇంకో నాన్న హాయ్ హాయ్, హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేస్తే లైవ్ షేర్ అవుతుంది. నాకు ఎక్కువ అనవసరం, మొత్తం కవర్లో పెట్టేసి మొత్తం తీసే.
అయ్యి తీసుకురాలేదా? సైకిల్ తక్కువ మరి. ఏమంటే జలుబు మందు పోసామంటే అమ్మ మరీ అసలు పోసుకోవాలి.
పడుతుంది మొక్కంతా చండాలంగా ఉంది అసలు ఇవాళ స్కూల్లో. వాడి ముక్కంతా జలుబు.
స్కూల్లోనా?
నాప్కిన్ పెట్టినా కూడా వాడు నాప్కిన్తో తుడుచుకోకుండా.
ఆ మేడం చూసుకోమని చెప్పరా?
నేను అదే చెప్పా, రేపొద్దున నాప్కిన్
అమ్మ వస్తుందమ్మా. అదేవా పాలున్నాయా?
లేవు బాబు తీసుకురావాలి. అదే చెప్తా, లేట్ అయింది అన్నావు కదా, మొత్తం తీసుకొస్తాను. భాస్కర్ అన్నయ్య గుడ్ ఈవినింగ్. హాయ్ బావ గారు గుడ్ ఈవినింగ్. ఇప్పుడే వచ్చారన్న బావ. లింక్ షేర్ చేయన్నారు అసలు నీకు.
ఇది అన్నం తిన్నాడా?
వాడు పాలు తాగాడు, వీడు పాలు తాగారంటే బనానా కావాలంటున్నాడు. సరే ఇంక నైట్ అన్నం పెట్టండి. వస్తాడు కాసేపు ఆగరా తల్లి. ఇప్పుడే వచ్చే డ్యూటీలో. బాగున్నారన్నా? హాయ్ అక్క గుడ్ ఈవినింగ్. హాయ్ రమ్య, ఎలా ఉన్నావు? బాగున్నావా? Good evening good evening. Hi sister. Hi hi brother hi. Good evening brother. Fourth like. Thank you thank you.
మా కడుపులో ఎప్పుడు వస్తుందమ్మా? వస్తుందా? అబ్బో
అబద్ధం చెప్ప మాకు,
ఆడవుతుంది ఉందంటే
కొంచెమే ఉంది.
స్మెల్ అవుతుందా?
ఏమో మరి.
ఇంకోటినమ్మా, ఇంకో బనానా అయినా ఇంకోటి చాలా. సరే అక్క, కొంచెం బిజీగా ఉంటే రావట్లేదు లైవ్కి. అన్నయ్య డైలీ షేర్ చేస్తూనే ఉన్నారు.
రావట్లేదు అసలు, వాసన రావట్లేదు అది.
ఇంకోటి ఇంకోటి ఉందిలే పెడతా. ఓకే పర్లేదులే.
వేసేస్తున్నావా?
ఏలే ఇంకా ఏనప్పుడే
వేసి
బావగారు మాట్లాడరా మాతో? అందరితో మాట్లాడతారా? ఎందుకు మాట్లాడరా? బావ వస్తే లైవ్కి ఎక్కువ మంది వస్తారని బావ మాట్లాడు.
ఇంట్లో పెట్టుకో.
కేశవరావు గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Fifth like, thank you thank you అండి. తిన్నారా?
మమ్మీ తోడు పెట్టు.
బాగున్నానండి. Prasanna sister hi, good evening. Supporting messages thank you. తినలే, తినాలి.
కోసం సైకిల్ వేసుకుందా? సైకిల్ వేసుకుందా? సైకిల్ వేసుకున్నా అంటే బా, నీ సైకిల్ పట్టుకుంటా ఏడా ఇక్కడ దుకాణం మన బాబు వేసుకోలేదు.
సైకిల్ వేసుకెళ్ళాడు.
ఎలా వేసుకున్నావా?
ఒక టెన్ మినిట్స్ మళ్ళీ పెడుతున్నా, కట్ చేసి మళ్ళీ పెడతా ఒక టెన్ మినిట్స్.